ఓకేనా? ఓకే, ఆపలేదా? అవ్వలేదా అది? అందరికీ నమస్కారం. ఈరోజు మన నెల్లూరు జిల్లాలో రివ్యూ మీటింగ్కి ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా ఐటీడీఏ అలాగే ఐసిడిఎస్ డిపార్ట్మెంట్స్కి రివ్యూ మీటింగ్లో ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఐసిడిఎస్లో పన్నెండు ప్రాజెక్టులు ఉన్నాయి. పన్నెండు ప్రాజెక్టులో దాదాపు మూడు వేల అంగన్వాడీస్ ఉన్నారు. మూడు వేల అంగన్వాడీ సెంటర్స్లో ఫుడ్ అది ఎలా ఉంది, ఏంటి సంగతి అని మాట్లాడుకోవడం, సరైన సమయానికి ఫుడ్ అది అందుతుందా లేదా అన్నది చర్చించుకోవడం, అలాగే డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, అలాగే తల్లులకి, బాలింతలకి, పిల్లలకి ఫుడ్ అది సరిగా అందుతుందా లేదా అనే విషయాల మీద చర్చ జరిగింది. అలాగే బాల్య వివాహాలు జరగకుండా చూడడానికి, అలాగే పౌష్టికాహారం పిల్లలందరికీ అందడానికి సరిగా చర్యలు తీసుకోవాలని మనం సిబ్బందికి అందరికీ తెలియజేయటం జరిగింది. ముఖ్యంగా ఐటీడీఏలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఐటీడీఏ పరిధిలో ఆరు జిల్లాలు ఉన్నాయి. ఆరు జిల్లాల్లో దాదాపు ఆరు వేల మంది గిరిజనులు ఉన్నారు. ఆరు వేల మంది సారీ ఆరు లక్షల మంది ఉన్నారు. ఆరు లక్షల మందిలో ఎక్కువ శాతం యానాదులు ఉండడం విశేషం. ఇక్కడ యానాదులు కనీసం ఒక రేషన్ కార్డు, ఆధార్ కార్డు కూడా పొందని వాళ్ళు దాదాపు ఒక twenty five to thirty percent ఉన్నారు. వాళ్ళు ఏంటంటే సన్ కార్డ్స్ ఇవ్వాలని ఐటీడీఏ పిఓ గారికి తెలియజేయడం జరిగింది. అలాగే కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది.
అసలు రేషన్ కార్డే లేకపోతే అసలు మనం సంక్షేమ కార్యక్రమాలే ఇవ్వలేం. సంక్షేమ కార్యక్రమాలే అందుకోని గిరిజన కుటుంబాలు ఇంకా ఉన్నాయా అని చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మా ఏరియాలో హిల్ టాప్లో ఎక్కడో కొండ మీద ముప్పై నలభై కిలోమీటర్ల పైనున్న గిరిజనులకు కూడా రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు ఉన్నాయి. ఎందుకంటే అక్కడికి అధికారులను పంపించి మేము చేయిస్తున్నాం. ఇక్కడ మా మారుమూల ఉన్నటువంటి తాండాల్లో, ఈ పల్లెల్లో ఉన్నటువంటి గిరిజనులు ఇక్కడ రేషన్ కార్డులు పొందలేకపోవడం అనేది చాలా బాధగా ఉంది. అందుకోసమనే ఖచ్చితంగా రేషన్ కార్డులు ఒక నెల రోజుల్లో, అంటే ఆగస్టు పదిహేనవ తేదీ లోపు అందరికీ రేషన్ అండ్ ఆధార్ కార్డులు ఉండాలని ఇవ్వడం చెప్పడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వ సహాయక సహాయ సహకారాలతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎస్టీ ఏరియాలకి అధికంగా నిధులు కూడా కేటాయించారు. దాదాపు మన రాష్ట్రంలో పదమూడు వందల కోట్ల రూపాయల్ని శాంక్షన్ చేసి గత సంవత్సరం చాలా వరకు స్కూల్స్ కానీ రోడ్లు కానీ చాలా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశాం. మొత్తం నలభై రెండు స్కూల్స్కి నూట యాభై ఐదు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో ఇక్కడే మూడు స్కూల్స్ ఉన్నాయి. మన ఐటీడీఏ పరిధిలో, నెల్లూరు ఐటీడీఏ పరిధిలో కావలి, తిరుపతి, అలాగే ఆ కేవీపల్లి మొత్తం మూడు స్కూల్స్ కూడా మనం నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. కావలి స్కూల్కి దాదాపు ఐదు కోట్లు, తిరుపతికి ఐదు పాయింట్ ఐదు మూడు పాయింట్ ఐదు రెండు, అలాగే కేవీ పల్లెకి ఐదు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ స్కూల్స్ అన్నిటికీ కూడా ఇప్పుడు నిధులు కేటాయించి వాటిని పూర్తి స్థాయిలో నిర్మాణం జరిగే ఆలోచన కూడా ఉంది. అలాగే ఆర్టికల్ టూ సెవెంటీ ఫైవ్లో కూడా మూడు స్కూల్స్ ఇక్కడ తీసుకున్నాం. యాక్చువల్గా అవి ఏంటంటే మొత్తం నూట యాభై ఏడు పనులకు గాను నూట యాభై ఆరు కోట్లు కూడా శాంక్షన్ అయింది. ఇక్కడ మాత్రం మూడు స్కూల్స్ శాంక్షన్ అయ్యాయి. కోటి ఎనభై లక్షల లెక్క ఒక్కొక్క స్కూల్ శాంక్షన్ అయ్యింది. అవి కూడా చేస్తున్నాం. అలాగే మారుమూల ఉండే పల్లెల్లో ఉన్నటువంటి గిరిజనులకు ఆధార్ కార్డులు ఉంటే, రేషన్ కార్డులు ఉంటేనే వాళ్ళకి రేషన్ రావడం కానీ, ఇల్లు శాంక్షన్ అవటం కానీ, అక్కడ గ్రామంలో త్రాగునీరుకి, సాగునీరుకి, విద్యా వైద్యానికి ఇబ్బంది లేకుండా ప్రతి గిరిజన గ్రామం చూడాలన్నదే ఐటీడీఏ తాలూకా ప్రథమ కర్తవ్యం. కాబట్టి అక్కడ గిరిజనుల్లో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ఐటీడీఏ పర్యవేక్షణలో ఏ ఇబ్బందులున్నా వాటిని పర్యవేక్షించడానికి రెడీగా ఉన్నాం. అలాగే కొత్తగా ఈ మధ్య కాలంలో పిఎంజిఎస్వైలో మనకి రెండు వందల ఆరు రోడ్లకు గాను ఐదు వందల యాభై ఐదు కోట్లు కూడా శాంక్షన్ అయ్యాయి. ఇప్పుడు ఆ పనులు కూడా మేము చేపట్టడం జరుగుతుంది. ఏంటంటే ముఖ్యంగా గిరిజన గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలకి ముఖ్యంగా యాభై శాతం గిరిజనులు ఉంటే దానికి మనకి ధర్తీ ఆబాలో కేంద్రం నుంచి నిధులు రావడం, లేదా ఆ గ్రామంలో ఐదు వందల మంది గిరిజనులున్న ఆ పథకాలు అమలు అవడం కూడా జరుగుతుంది. నెల్లూరు జిల్లాలో కొంతవరకు అండర్ వెయిట్లో కొంతమంది పిల్లలు ఉండటం, అలాగే పౌష్టికాహార లోపంతో బాధపడుతున్న పిల్లలు ఉండడం కూడా గుర్తించాం. అలాగే ఎక్కువ మంది తల్లులకు సిజేరియన్ ఆపరేషన్లు అవ్వడం గుర్తించాం. వాటి మీద చర్చ కూడా జరిగింది. వాటికి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అట్లాంటి పిల్లలకి స్పెషల్గా ట్రీట్ చేసి వాళ్ళకి పౌష్టికాహారం లోపం లేకుండా వాళ్ళకి అందించడం అనేది జరుగుతుంది. ఈ ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి గిరిజనులందరికీ కూడా త్వరలో అన్ని విధాలుగా అంటే ట్రైకార్ లోన్లు కూడా మనం గత ఐదు సంవత్సరాలు ఏ కార్యక్రమం చేయలేదు, మీ అందరికీ తెలుసు. గత ఐదు సంవత్సరాలుగా ఒక్క హాస్టల్కి కూడా ఒక కనీసం ఉంచడానికి బాక్స్ కానీ, ఒక ప్లేట్ కానీ, ఒక గ్లాస్ కానీ, లేదా ఒక యూనిఫామ్ కానీ, నాణ్యమైన ఒక స్కూల్ బ్యాగ్స్ కానీ ఇవ్వడం కూడా జరగలేదు. కానీ ఈ సంవత్సరం నుంచి మీకు అందరికీ తెలుసు, ఏ బొమ్మలు బ్యాగుల మీద బుక్స్ మీద లేకుండా, ఏ దిష్టి బొమ్మలు ఉండకుండా కేవలం రాజముద్ర, ఓన్లీ గవర్నమెంట్ ముద్రతో మనం బుక్స్ కానీ, యూనిఫామ్ కానీ, అలాగే బ్యాగ్స్ కానీ ఇస్తున్నాం. అలాగే ఐదు గత ఐదు సంవత్సరాలుగా ఇవ్వనటువంటి ఆ ట్రంక్ బాక్సులు, దుప్పట్లు, బెడ్షీట్లు, ప్లేట్లు అన్ని కూడా అన్ని హాస్టల్స్కి ఇచ్చాం. ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్ అన్నింటికి కూడా ఫుల్ఫిల్ చేసాం. ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్ ప్రతి హాస్టల్లో కూడా త్రాగునీరుకి ఇబ్బంది లేకుండా ఆర్వో ప్లాంట్స్ పెట్టించాం. అలాగే టాయిలెట్స్ అన్నీ కూడా ఎక్కడ ఇబ్బంది ఉంటే వాటిని రిపేర్ చేయటం, లేని దగ్గర కట్టించడం కూడా చేస్తున్నాం. అలాగే అంగన్వాడీ సెంటర్కి ఒక్కొక్క సెంటర్కి లక్ష రూపాయలు శాంక్షన్ చేస్తున్నాం. ఆ లక్ష రూపాయలతో అక్కడ ఒక టీవీ, పిల్లలకు ఆడుకోవడానికి ఆట వస్తువులు, అలాగే పిల్లలు కూర్చోడానికి చిన్న చిన్న కుర్చీలు, బెంచులు, అట్లాగే వాళ్ళకి ఆ వెనక్కి పెరట్లో పెంచుకోవడానికి స్థలం ఉంటే వాళ్ళకి ఆ కూరగాయ మొక్కలు కానీ ఆకుకూరల మొక్కలు కానీ చేసుకోవడానికి, అలాగే వాళ్ళకి ఆర్వో ప్లాంట్ అంటే వాటర్ తాగడానికి నీళ్ళు కూడా ఈ విధంగా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. ఏదైతే గవర్నమెంట్ బిల్డింగ్ ఉంటుందో అంగన్వాడీ బిల్డింగ్, ఆ బిల్డింగ్లు ముందు చేస్తాం. ప్రైవేట్ బిల్డింగ్స్ ఉంటే వాటి గవర్నమెంట్ బిల్డింగ్ శాంక్షన్ చేయాలి కాబట్టి అది కూడా జరుగుతుంది.
మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులందరికీ కూడా, అలాగే ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి యాభై ఐదు వేల ఆరు వందల మొత్తం అంగన్వాడీ సెంటర్స్ అన్నిటికి కూడా అన్ని విధాలుగా ఈ వన్ ఇయర్లో అన్నీ తెలుసుకున్నాం, ఎక్కడెక్కడ ఏ ఉన్నాయన్నది వాటిని రెక్టిఫై చేసుకుంటూ వెళ్తున్నాం. ఈరోజు నిన్న క్యాబినెట్ జరిగినప్పుడు ఆరు వేల ఎనిమిది వందల మినీ సెంటర్స్ని మెయిన్ సెంటర్స్గా మార్చాం. కాబట్టి ఇప్పుడు ఇంతవరకు మినీ అంటే కేవలం ఒక్కరే ఉండేవాళ్ళు. అక్కడ ఫుడ్ కూడా ఓన్లీ టేక్ రేషన్ అంటే ఇంటికి వెళ్ళిపోవడమే ఉండేది. ఇప్పుడు అలా కాకుండా అక్కడ ఒక టీచర్ ఒక ఆయన పెడతాం. కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఏడు వేల పోస్టులు మళ్ళీ తీయడం జరుగుతుంది. మొన్ననే ఒక మూడు నెలల క్రితం ఒక తొమ్మిది వందల పోస్టులు అంగన్వాడీ టీచర్ పోస్టులు కూడా తీసాం. కాబట్టి ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా మా రెండు డిపార్ట్మెంట్లలో ఎక్కడా ఏ ఇబ్బంది కలగకుండా చూసుకోవాలన్నదే ప్రధాన లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాం. రెండు మీకు తెలుసు, డిఫికల్ట్ అయినటువంటి, ఇంతకు పూర్వం అనాదరణకు గురైనటువంటి డిపార్ట్మెంట్స్. అప్పుడు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో గత చంద్రబాబు నాయుడు గారు మూడోసారి ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు నా దాదాపు మూడు నుంచి మూడు వేల ఐదు వందల దాకా అంగన్వాడీ సెంటర్స్ ఇచ్చాం. అవన్నీ కూడా సగం కట్టే ఆగిపోయినవి. ఇప్పుడు అవన్నీ పూర్తి చేయలేదు. ఇప్పుడు అవి పూర్తి చేయడానికి రెడీ అవుతున్నాం, అన్ని కూడా చేస్తాం. అలాగే గత ఐదు సంవత్సరాలుగా ఈ ఎక్కడైతే ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్లో ఎక్కడ కూడా ఏ ఫెసిలిటీలు లేకుండా ఎలా ఉన్నారో పిల్లలు అలాగే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు వాటిని కూడా కొన్నిట్లకి రిపేర్ చేయడం మీకు ముందే చెప్పాను. నలభై రెండు స్కూల్స్కి నూట యాభై ఐదు కోట్లు శాంక్షన్ అయ్యాయి. కాబట్టి అవి కూడా చేస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం పిల్లలు ట్రైబల్ వెల్ఫేర్లో పన్నెండు మంది ఎంబీబీఎస్కి, ఇరవై మంది ఎన్ఐటికి, ఏడుగురు ఐఐటికి సెలెక్ట్ అయ్యారు పిల్లలు ఎస్టీస్. కాబట్టి ఇక్కడ కూడా ఈ ఏరియాలో కూడా పిల్లలు బాగా చదువుకుంటున్నారు. వాళ్ళని మరి కొంచెం ఎంకరేజ్ చేయాలి మనం. ఎంకరేజ్ చేసుకుంటూ వాళ్ళ పిల్లలు చదువుకునే దానికి కొంచెం మనం సపోర్ట్ చేసుకుంటూ ముఖ్యంగా అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు కూడా తీసుకోవడానికి ముందుకు రానేటువంటి ఇంకా వెనుకబడినటువంటి ఆ తెగలుగా మిగిలిపోకుండా కొంచెం, అందుకనే అక్కడ ఉన్నటువంటి సచివాలయం సిబ్బందిని వాళ్ళ దగ్గరికి వెళ్ళి రేషన్ కార్డు మనమే ఇచ్చే విధంగా, ఆధార్ కార్డు ఇచ్చే విధంగా చేయమని వివో గారికి చెప్పడం జరిగింది. అందుకే నెల రోజుల్లో ఇవన్నీ పూర్తి చేస్తాం. అలాగే ఇప్పుడే మా హాస్పిటల్కి కూడా వెళ్ళి ఆ చిన్న పాపని, అంటే పాప పేరు చెప్పకూడదు కాబట్టి చెప్తలేదు, ఆ పాపని పరామర్శించడం జరిగింది. మానవత్వ విలువలు కోల్పోయడం కోల్పోతున్నామేమో అని ఒక్కొక్కసారి బాధ అనిపిస్తూ ఉంటది. అంత చిన్న పాప మీద అంత కర్కశంగా ఆ ఒంటి నిండా వాతలు పెట్టడం చాలా బాధ అనిపించింది. అందుకనే మా డిపార్ట్మెంట్ నుంచి అమ్మాయికి ఒక యాభై వేల రూపాయలు ఇచ్చి అమ్మాయి ఎంతవరకు చదువుకుంటానో అంతవరకు మా రెసిడెన్స్ స్కూల్లో పెట్టి చదివించడానికి మేము తీసుకుంటున్నాం.
అమ్మాయి ఇష్టం. ఎందుకంటే గౌరవనీయులు ప్రశాంత్ రెడ్డి గారు ఆల్రెడీ అమ్మాయిని జాయిన్ చేశారు, చదివిస్తా ఉన్నారని తెలిసింది. అలా ఆ అమ్మాయికి అలా ఇష్టమైతే అలా, లేదనుకుంటే అమ్మాయి మా దగ్గర పెట్టి చదివించుకోవడానికి కూడా మాకు ఎటువంటి అభ్యంతరం కూడా లేదు. అమ్మాయిని క్రిస్టియన్ స్కూల్లో జాయిన్ చేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఈ ఏరియాలో ఉన్నటువంటి ఏవైనా సమస్యలు ఉంటే దయచేసి నాకు తెలియజేయండి. ఎప్పుడు కూడా అవైలబుల్గా ఉంటాను. మీ అందరూ కూడా సోదరులు, మీరు కూడా ఎక్కడ ఏదైనా సమస్య ఉంటే దయచేసి నా దృష్టి తీసుకురావాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you. ఏదైనా విషయం ఉంటే అడగండి.
మేడం, యోగా కార్యక్రమంలో గిరిజన విద్యార్థులను తీసుకుంటే ఆ రోజు అన్నం కూడా లేకుండా చేశారు. ఏంటి వైసీపీ మహిళా యోగా యోగా వైజాగ్ గిరిజన విద్యార్థులు చేసుకుంటారు, వాళ్ళు భోజనాలు కూడా లేవని చెప్పి వైసీపీ నేతలు మహిళా విద్యార్థులు మాట్లాడుతున్నారు.
ఎక్కడండి? యోగా. ఎస్. ఇప్పుడు యోగాంధ్ర యోగా కార్యక్రమం అనేది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఐదు లక్షల మందితో చేద్దామని ఒక మహత్తరమైన కార్యక్రమం ఉండదు. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా జీవన శైలి కొనసాగించాలి, ఆరోగ్యంగా బ్రతకాలి అని ప్రధానమంత్రి గారు చెప్తుంటే దాన్ని ఆచరణలోకి తీసుకొచ్చింది గౌరవ ముఖ్యమంత్రి గారు. ఐదు లక్షల మంది అంటే ఆ రోజు మేము మ్యాట్లు వేసిందే మూడు లక్షల ముప్పై వేల మందికి వేసాం. వేస్తే ఆ రోజు రిజిస్ట్రేషన్ చేసుకున్నది వాళ్ళ మూడు లక్షల మూడు వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఇంకా లక్ష మంది బయట నిలబడి ఉన్నారు. ఎందుకంటే ఐదున్నర లోపు వచ్చిన వాళ్ళకి మేము రిజిస్ట్రేషన్ చేసాం, మిగిలిన వాళ్ళు లక్ష మంది బయట ఉండిపోయారు. అయితే ఇది ఒక అద్భుతంగా జరిగింది. వాళ్ళకి కడుపు మండింది. ఆ రోజు ఈనో టాబ్లెట్ కూడా ఎక్కడ దొరకలేదండి, అయిపోయినాయి, అంత కొనుక్కొని మింగేశారు వైసీపీ వాళ్ళు మొత్తం. అయితే ఆ రోజు ఇరవై ఐదు వేల మంది మా గిరిజన పిల్లలు, ఇరవై ఐదు వేల మంది ఎంత చక్కగా చేశారు అంటే క్రమశిక్షణతో, అంకిత భావంతో ఎంత చక్కగా అసలు ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రి గారితో మురిసిపోయారండి. విద్యాశాఖ మంత్రి గారు వచ్చి పది నిమిషాల్లో వెళ్ళిపోతాను అనుకున్నటువంటి లోకేష్ బాబు గారు వచ్చి నాలుగు గంటలు కూర్చుని పోయారండి అక్కడ. అంత చక్కగా చేశారు వాళ్ళు. నూట ఎనిమిది సూర్య నమస్కారాలు, ఒక సూర్య నమస్కారం ఇది ఈక్వల్ టు పన్నెండు భంగిమలండి, మీ అందరికీ తెలుసు. అట్లాంటిది నూట ఎనిమిది సూర్య నమస్కారాలు నూట ఎనిమిది నిమిషాల్లో చేశారండి వాళ్ళు. అది నాటే జోక్ అండి, చేయలేరండి ఎవరును. ఎంత బాగా చేసిన వాళ్ళు కూడా చేయలేరు. నూట ఎనిమిది ఒకేసారి ఇరవై ఐదు మంది పిల్లలు స్థలం మార్పు లేకుండా, కదలకుండా, ఎక్కడికి వెళ్లకుండా చేశారండి. అయితే దానికి ప్రపంచం అంతా మెచ్చుకున్నారు. Guinness book of world record వచ్చింది వాళ్ళ వల్ల. అంటే వాళ్ళని మేము కలెక్టర్ గారు కానీ నేను కానీ మేము ఏంటంటే ఎంకరేజ్ చేయటం వరకే, కానీ వాళ్ళ పిల్లల అంకిత భావం అండి, క్రమశిక్షణ చేస్తే వాళ్ళని మెచ్చుకోకపోగా వాళ్ళని పైగా ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతారు. వాళ్ళ మనుషులా పశువులా అండి, లేదా మనుషుల జంతువులా అండి వాళ్ళు? ఆ రోజు పాతిక వేల మంది పిల్లల్ని నాలుగు వందల తొంభై ఐదు బస్సుల్లో తీసుకొచ్చామండి. తీసుకొచ్చిన తర్వాత పదహారు కళ్యాణ మండపాల్లో వాళ్ళని పెట్టాం.
పదహారు కళ్యాణ మండపాల్లో ఇరవై ఐదు వేల మందిని పెట్టాలంటే ఎంతమందిని పెట్టాలి? ఒక్కొక్క కళ్యాణ మండపంలో రెండు వేల మందిని పెట్టాలి. రెండు వేల మందికి కార్పెట్లు మాత్రమే వేసాం, అందరికీ దుప్పట్లు ఇవ్వలేము, మీకు తెలుసు ఆ విషయం. భోజనం మొత్తం మంచి భోజనం పెట్టామండి, అక్షయ పాత్ర దగ్గర నుంచి తీసుకొచ్చాం. అంతేగాని మేము బండి తీసుకుంటూ వెళ్ళి ఒక మనిషి మీద నుంచి వెళ్ళిపోలేదండి. ఒక ఐదు వందల కోట్లు పెట్టి ఆ మాకు ఋషికొండని బోడికొండ కొట్టేసి అక్కడ బిల్డింగ్ కట్టి అలాగ అనాథగా పారేయలేదండి. మేము ఎక్కడికి వెళ్తే అక్కడ రప్ప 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 అని మనుషులు నరికేస్తామని చెప్పట్లేదండి. పిల్లలు, పువ్వుల్లాంటి పిల్లలు, ఆనిముత్యాల లాంటి పిల్లలు వచ్చి చక్కగా యోగాంధ్రలో పాల్గొని ఇరవై ఐదు వేల మంది క్రమశిక్షణతో చేసి మాకు భోజనం సరిపోలేదని కానీ బస్సు లేదని కానీ ఒక్క పిల్లలు అనలేదండి. వీళ్ళే దొంగతనంగా ఒక వీడియో తీసి అమ్మాయిలు పడుకున్నప్పుడు వీడియో తీసిన వెధవల్ని ఏమనాలి చెప్పండి? వాళ్ళు చిన్నపిల్లలే, ఎనిమిది ఎనిమిది తరగతి చదువుతున్న పిల్లల నుంచి ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలు, టెన్త్ చదువుతున్న వాళ్ళు, ఇంకా అంతకన్నా కొంత చిన్న పిల్లలు కూడా వచ్చారు. వాళ్ళందరూ పడుకున్న ప్లేస్ లో వీళ్ళు వీడియో తీశారంటే ఏమనాలి చెప్పండి? సభ్యత సంస్కారం ఉన్న వాళ్ళు ఎవరైనా చేస్తారా? ఆడపిల్లలు పడుకున్న దగ్గరికి ఎవరైనా వస్తారండి? ఇప్పుడు ఎవరైనా ఒక ఆడపిల్ల నైటీ వేసుకుందంటేనే బయటకు రమ్మని అడగరు మీరు లాంటి వాళ్ళు. అట్లాంటిది ఆడపిల్లలందరూ పడుకుంటే వచ్చి వీడియో తీసింది కాకుండా దాని మీద కామెంట్ చేస్తుంది కాకుండా అట్లాంటి వాళ్ళ మీద ఏం కేసు పెట్టాలండి? అట్రాసిటీ కేసు పెట్టాలా లేదా చెప్పండి? అట్రాసిటీ కేసు పెట్టాల్సింది మేము అంటే కక్షాదింపు చర్య అంటారు. మీరు చేస్తుంది ఏంటండి? అమ్మాయిలు అల్లరి పెట్టడమా? అమ్మాయిలు వాళ్ళ మేము వస్తాం, ప్రధానమంత్రి గారి ముందు మేము చేస్తాం, ముఖ్యమంత్రి గారు మనల్ని మేము పొందుతాం, ఆశీర్వాదం తీసుకుంటామని పిల్లలందరూ మా పిల్లలు, గిరిజన జాతి పిల్లలు వస్తే మీరు వాళ్ళని ఎగతాళి చేస్తారా? ఇది సభ్యత అండి? సంస్కారమా? మనుషులు చేసే పనేనా ఇది? ఇంతమంది పిల్లలు ఎవరు భోజనం సరిపడదని ఒక్కరైనా చెప్పారా? అక్షయ పాత్రలో మొత్తం అందరికీ భోజనాలు పెడితే భోజనాల కోసమే ఒంటి గంట నుంచి నాలుగు వరకు భోజనాలు అయ్యండి. పాతిక వేల మందికి ఒకేసారి భోజనం పెట్టాలంటే పెట్టగలమా? ఆలోచించండి. నాలుగైదు బ్యాచ్లు అవుతాయి కదా. కానీ పిల్లలందరూ కూడా చిన్న పిల్లలు ముందుకు పంపించి వాళ్ళ సభ్యత సంస్కారంకి చేతులెత్తి నమస్కరించాలండి మనం. ముందు చిన్న పిల్లల్ని పంపించారు వాళ్ళ భోజనానికి. వాళ్ళు చేశాక మేము వెళ్తాం మేడం అన్నారు వాళ్ళు. నన్ను కూడా టీచర్ అన్నట్టు భావించి మాట్లాడేవాళ్ళు, టీచర్ వాళ్ళు ఇళ్ళకి మేము వెళ్తామని. అట్లాంటి పిల్లలు పట్టుకొని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? అంటే మీరు చేసిన పనులు చేయాలా మేము? అక్కడ ఒక మనిషిని చంపేసి డోర్ డెలివరీ చేస్తే మీకు మంచిదా? ఒక డాక్టర్కి మాస్క్ ఇవ్వకుండా రోడ్డు మీద పడేసి కొడితే మంచిదా? మీ కారు వెళ్ళిపోతుంటే ఒక దళితుడని చూడకుండా పీక మీద ఎక్కించి తీసుకెళ్ళిపోయారే, అది మంచి పనులా? ఒక పిల్లలు, గిరిజన పిల్లలు, మా పిల్లలు యోగా చేయడానికి వచ్చారు. వాళ్ళు పిక్నిక్ లా వచ్చామన్నారు. వైజాగ్ అంతా తిప్పుకుంటూ తీసుకెళ్ళండి మమ్మల్ని అంటే తిప్పుకుంటూ తీసుకెళ్ళాం, బీచ్ అంతా చూపించి తీసుకువెళ్ళండి అన్నారు. అలాగే మా ఆఫీసర్స్ అందరూ, అక్కడ ఉన్న టీచర్లు కానీ, వార్డెన్స్ కానీ, అక్కడ ఉన్న వాలంటీర్లు కానీ, కలెక్టర్ గారు, నేను, మా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఉండి పిల్లలకు బీచ్ కూడా చూపించి వాళ్ళని బస్సులు ఎక్కించి, ఇంత కూడా ఎక్కడ ప్రమాదం కానీ ఒక్క చిన్న ఇష్యూ జరిగిందని చెప్పండి. ఇన్ని లక్షల మంది వస్తే మీరు పది మందిని వేసుకొస్తారు, వంద మంది అల్లరిమోకం తీసుకొస్తారు, తీసుకొచ్చి కొట్టుకుంటారు, మీరే తన్నుకుంటారు, మనుషుల మీద బళ్ళు ఎక్కించేస్తారు. మీరు మాట్లాడతారా? మీకు అసలు నిజంగా నైతిక హక్కు ఉందా? మీకు మీకు అసలు హక్కే లేదు. మీరు మా గురించి మాట్లాడతారు. ఇంకేం చెప్పాలండి అలా మాట్లాడిన వాళ్ళకి? బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆడపిల్లలు పడుకున్న గదిలో వీడియోలు తీసి, ఇగో ఈ వీడియో ఇలా పడుకున్నారు, ఒకరు పక్కన ఒకరు పడుకున్నారు. ఎలా పడుకుంటారండి పాతిక వేల మంది? చెప్పండి ఒకసారి నాకు. పాతిక వేల మంది పిల్లలు ఉన్నారు, భోజనం చక్కగా చేశారు, పిల్లలు రెస్ట్ రెస్ట్ కూడా తీసుకోవడానికి మాకు అందరికీ రాత్రి పదకొండు పన్నెండు పడుకుంటే తెల్లవారు రెండు గంటలకు అందరం లేచామండి. లేచాక గ్రౌండ్కి వచ్చాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ యోగాంధ్ర ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలి. ప్రపంచం మొత్తం మన రాష్ట్రం వైపు చూస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక్క పిలుపు మేరకు, ఒక్క పిలుపే, ఆ రోజు మీకు అందరికీ గుర్తుందో లేదు, హుదూద్ తుఫాన్లో ఆయన ఒకే ఒక్క పిలుపు మేరకు వైజాగ్ ప్రజలు ఎంత క్రమశిక్షణతో వారం రోజుల్లో సెటరేట్ చేశారు. మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆయన కూడా బస్సులో ఉండి ఆ రోజు పిలిపిస్తే, ఆ రోజు ఆయన పిలిపించిన మేరకు మా ఉత్తరాంధ్రలో ఎవరు దీపావళి చేసుకోలేదు, మేము ఒక్క టపాకాయ కాల్చుకోలేదు, అందరం దీపాలు పట్టుకొని నిలబడ్డాం అంతే. ఈ రోజు ఆయన ఒకే ఒక్క పిలుపు మేరకు మొత్తం అందరూ తెల్లవారు రెండు గంటలకు ఎవరైనా బస్సు ఎక్కి యోగాంధ్ర ఐదు గంటలకు వచ్చి కూర్చుంటారా? మీరు వంద మందిని తీసుకురావాలంటేనే లక్ష ఆంక్షలు ఉన్నాయి మీకు. ఎవరు మీటింగ్లు అంటేనే రారు. అట్లాంటిది యోగాంధ్రకి తెల్లవారు ఐదు గంటలకి అందరూ వచ్చి లైన్లో కూర్చుంటే అది ప్రోగ్రామ్ సక్సెస్ అయింది కాబట్టి మీ కడుపు మంట. మీకు చంపుకోవడాలు, నరుక్కోవడాలు, కొట్టుకోవడాలు మీకు అలవాటు. మాకేంటంటే అభివృద్ధి, సంక్షేమం, యోగాంధ్ర సంక్షేమం, పిల్లల తాలూకా బాగు మంచి కార్యక్రమాలు, ఇవి మాకు ఆనందం. కాబట్టి వాళ్ళతో వాళ్ళ గురించి మాట్లాడాలంటే నాకు ఒక్కొక్కసారి అసహ్యం కూడా అనిపిస్తుందండి. ఎందుకంటే మనుషులైతే మాట్లాడతాం, అది మనిషి జాతే కాదు. అట్లాంటప్పుడు ఏం మాట్లాడతాం చెప్పండి? ఇంకేదైనా ఉంటే చెప్పండి. ఎస్,
గిరిజనులకు సంబంధించి పథకాలు ఆపేసిన గవర్నమెంట్ ఏమైనా మళ్ళీ పునరుద్ధరిస్తున్నారా?
గత ప్రభుత్వంలో పదహారు గిరిజన పథకాలన్నీ ఆపేశారండి. పదహారు ఆపారు. ఆ పదహారుని ఇప్పుడు కొనసాగిస్తున్నాం. ఎందుకంటే లాస్ట్ టైము ఆపేసిన చాలా పథకాలు మీకు తెలుసు. ఎందుకంటే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఉండేవి, అవి ఆపేశారు. అలాగే మనకి ట్రైకార్ లోన్స్ ఉండేవి, అవి ఆపేశారు. గిరిజన రైతులు ఉండేవారు, వ్యవసాయం చేసే రైతులకి మనం ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ సబ్సిడీతో మనం ఆ, ఈ గిరిజనులకి ఆ, పొలం దున్నుకోవటానికి అంటే రైతుల తాలూకా పరికరాలు ఇచ్చేవాడు, వ్యవసాయ పనిముట్లు, అవి కూడా ఆపేశారండి. అలాగే మనకి గిరి గోరుముద్దలో ఒక ప్రోగ్రామ్ ఉండేది ఐసిడిఎస్ లో, అది ఆపేశారు. అలాగే మనకి బాస్కెట్ ఉండేది, ఫుడ్ బాస్కెట్, గోరుముద్దుల బాస్కెట్ అని ఒక బాస్కెట్లు ఉండేవి, అవి ఆపేశారు. అలా గిరిజన గర్భిణీలకి వసతి గృహం ఒకటి పెట్టి గర్భిణీలను అక్కడ ఉంచి రెండు నెలల్లో నెల రోజులు వాళ్ళు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు పౌష్టికాహారం ఇచ్చి వాళ్ళని డెలివరీకి తీసుకెళ్లి మళ్ళీ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ తో తీసుకెళ్లి ఆ కొండల మీద దించేవాళ్ళు. అది ఆపేస్తారు. ఒకటి కాదండి, చాలా ఇలాంటి పథకాలు ఆపేస్తారు. అవన్నీ కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అన్ని మళ్ళీ అన్ని తీసుకొచ్చారండి. ఆ పథకాలన్నీ గిరిజనులకు అన్ని ఉన్నాయండి. ఇది అందుకే చెప్పాను మీకు, సంక్షేమ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని. చెప్పండి
యువగళం పాదయాత్రలో లోకేష్ గారు, తర్వాత ఎలక్షన్ చంద్రబాబు నాయుడు గారు యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇస్తాము అని చెప్పారు. అది ఎంతవరకు వచ్చింది? అట్లా అట్లానే మేడం, అట్లానే దానికి ఇప్పుడు ఎస్సీలకు వచ్చేసి వర్గీకరణ చేస్తారు, మా- మాకు కూడా ఎస్సీలు కూడా వర్గీకరణ చేయమని చెప్పేసి యానాదులు అడుగుతున్నారు.
సార్. ఇప్పుడు
దీనిపై మీ కామెంట్?
యానాదులకు కార్పొరేషన్ ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట వాస్తవమేనండి. అలాగే లోకేష్ బాబు గారు గారు కూడా యువగళం పాదయాత్రలో చెప్పారు. ఖచ్చితంగా ఇస్తున్నామండి, త్వరలో అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎంతవరకు ఉన్న కార్పొరేషన్ ఇంతవరకు సారేమో ప్రకటించారండి. ఇది కొత్తగా పెట్టాల్సిన కార్పొరేషన్. దీనికి కొన్ని విధి విధానాలు ఉంటాయి. రాజ్యాంగంలో కొన్ని విధి విధానాలకి అనుసరించి మనం వెళ్ళాలి. ఎందుకంటే మనది అంబేద్కర్ గారి రాజ్యాంగం అండి, రాజారెడ్డిది కాదు. కాబట్టి మనం కొన్ని రూల్స్ పద్ధతిలో వెళ్తాం. కాబట్టి ఖచ్చితంగా యానాదుల కార్పొరేషన్ ఉంటుంది. అలాగే ఎస్సీలకు వర్గీకరణ అయ్యింది. ఎస్టీల కంటే ఇది రాజ్యాంగం ప్రకారం అది దానిలో చూస్తారండి. రాజ్యాంగబద్ధంగా మనం ఏం చేయాలనుకుంటే అది చేస్తారండి ఖచ్చితంగా. వర్గీకరణ విషయానికి ఏంటంటే అది పెద్ద విషయం కాబట్టి ముఖ్యమంత్రి గారికి వదిలేద్దాం, ఆయన చూసి చెప్తారండి.
రెండు వేల పదిహేడు రెండు వేల పంతొమ్మిది ఎస్సీ కార్పొరేషన్ సంబంధించి టీడీపీ ప్రభుత్వంలో దాదాపు ఎనిమిది కోట్ల ఎనిమిది కోట్లు విలువ చేసే పరికరాలు ఇచ్చారు మేడం. ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత అవి అట్లే ఉంది. కానీ గత వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కూడా ఈ రోజు కూడా దాదాపు పది కోట్ల రూపాయలు విలువ చేసే పరికరాలు కూడా తుప్పుపట్టిపోతుంది. రీసెంట్ కూడా దాని మీద వార్తలు పెట్టాం. అవి మళ్ళీ రిపేర్ చేసి వాళ్ళు ఏమైనా ఇస్తారా లేకపోతే వాటి పరిస్థితి?
సార్ యాక్చువల్గా ఏమైందంటే మనం అప్పుడు ఇచ్చిన పరికరాలన్నీ కూడా ఎండిఓ ఆఫీసుల్లో మగ్గుతున్నాయండి. అవి ఐదు సంవత్సరాలు అంటే అది ఒక బీసీలకు మొత్తం ఇచ్చారు, ఎస్టీలకు ఇచ్చారు, ఎస్సీలకు ఇచ్చారండి. బీసీలకు ఏంటంటే వాషింగ్ మిషన్లు, ఇస్త్రీ పెట్లు ఇట్లాంటివి. ఎస్టీలకేమో ఎస్టీల పరికరాలు ఉంటూ కొన్నేమో మీకు ఐడియా ఉండి ఉంటది, ఎస్టీలకు కూడా చేపలు పట్టుకుంటారు. చేపలు పట్టే జాలార్లు పని కూడా ఎస్టీస్ చేసేవాళ్ళు, ఎందుకంటే మా ఏరియాలో చేస్తారు. అట్లాంటి వాళ్ళకి చిన్న చిన్న ఫ్రీజర్లు, అలాగే వలలు, మోపెడ్స్ అవి కూడా అలాగా అలాగ అన్ని పరికరాలు కూడా ఇచ్చారు. అవన్నీ ఉన్న ఐదు సంవత్సరాలు అవన్నీ మొత్తం తుప్పైపోయినాయండి. అవి ఏంటంటే కొన్ని మనం గవర్నమెంట్ వచ్చాక అవి ఓపెన్ చేస్తే అవి తీస్తే బయటకు మొత్తం చెదలు పెట్టేసేయండి, పోయాయి. కాబట్టి ఐదు సంవత్సరాలుగా వాళ్ళు చేసిన పని ఏంటి అంటే బాగున్న పని పాడు చేయటం.
అదొకటే వాళ్ళు చేశారు. ఆ సామాన్లన్నీ పోయండి, అవి ఎవరికి ఇచ్చినా పాపం ఉపయోగపడదు. అవి మనం ఇస్తుంది ఎవరికి? అర్హులైన పేదవాళ్ళకి ఇస్తున్నాం. ఆ పేదవాళ్ళు తీసుకున్నా ఉపయోగం ఉండదు కాబట్టి అవి ఇవ్వడానికి కూడా లేవండి అసలు. అవి పోయాయి మొత్తం. అన్ని ఐదు సంవత్సరాలు ఒకే గదిలో ఆ గాలి కూడా ఆడకుండా ఉంటే ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించండి. అందుకనే అవి ఇవ్వలేమండి. మళ్ళీ అన్ని పథకాలు మళ్ళీ ఇస్తామండి. ఎస్టీలకు కానీ ఎస్సీలకు కానీ బీసీలకు కానీ అన్ని పథకాలు మళ్ళీ వస్తాయి, ఇస్తామండి మళ్ళీ. Thank you అండి, thank you so much. చెప్పండి సార్. యాక్చువల్గా ప్రభుత్వం కొన్ని రూల్స్ పెట్టారండి. గ్రామాల్లో అయితే పదివేలు, పట్టణంలో అయితే పన్నెండు వేలు జీతం వస్తే వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వలేము అన్నారు. మరి అంటే కొన్ని గత ఐదు సంవత్సరాలుగా ఆర్థికంగా మనం ఎంత చితికిపోయాం విలేకరులుగా విజ్ఞులుగా మీ అందరికీ తెలుసు. ఈ రోజు మనం ఐసీయూ నుంచి జనరల్ వార్డుకి ఇంకా వస్తున్నామండి. మనం ఇలాంటి పరిస్థితిలో ఉండేటప్పుడు ఇప్పుడు మళ్ళీ మనం ఏంటంటే ఒక ఉద్యోగం ఉంది, ఒక పదివేలు జీతం వస్తుంది, పన్నెండు వేలు జీతం వస్తుంది, వాళ్ళకి ఇవ్వలేము అని ప్రభుత్వం ఒక నిబంధన పెట్టిందండి. పెట్టిన తర్వాత కూడా మనం చెయ్యాలి అని అంటే మన ఆర్థిక పరిస్థితి ఎంతో బాగుండాలి. ఆర్థిక పరిస్థితి ఎంత బాగులేకపోయినా మనం నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఎలా ఇస్తున్నాం? వికలాంగులకు ఆరు వేలు ఇస్తున్నాం, దివ్యాంగులకి. అలాగే దీర్ఘకాలికంగా వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకి పదివేలు ఇస్తున్నాం, మంచానికి అంకితమైన వాళ్ళకి పదిహేను వేలు ఇస్తున్నాం. మీరు చెప్పండి, ప్రపంచం మొత్తం మీద ఏ నాయకుడైనా ఇస్తున్నాడా? ఏ రాష్ట్రమైనా ఇస్తుందా? అది మన ఆంధ్రప్రదేశ్లో మన చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారండి. మేము ధైర్యంగా గుండె మీద చేసుకొని చెప్పగలం. కాబట్టి చేయగలిగిన ఖచ్చితంగా చేస్తున్నాం. మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఇస్తున్నాం. ఇంకా అది ఇప్పుడు ఎంతమంది పిల్లలైతే అంతమంది పిల్లలకు తల్లికి వందనం ఇచ్చాం. నిజంగా ఎంతమంది మహిళలు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మీకు అందరికీ తెలుసు. అట్లాంటిది ఏంటంటే కొన్ని జీతం వచ్చిన వాళ్ళకి ఇవ్వాలి అని అంటే అవి కొన్ని నిబంధనలు ఉన్నాయి కాబట్టి మీరు కూడా అందరూ అర్థం చేసుకోవాలి. దయచేసి ప్రభుత్వానికి అందరూ సహాయం చేయాలి కదా. వస్తాయండి, అన్ని అన్ని ఐటీడీఎల్కి వస్తాయి. ఎందుకంటే మనం ఆ సంవత్సరానికి ఒకసారే కాబట్టి బడ్జెట్, ఆ బడ్జెట్ లో అందరికీ ఇస్తామండి ఖచ్చితంగా. Thank you అందరికి, సోదరులందరికీ thank you so much.
నమస్తే మేడం, నా పేరు పి చంచయ్య, గిరిజన విద్యాకేతనం వేదిక ఫౌండర్ని. నేను అట్లాగే పిహెచ్డి గిరిజన.
అలా మా వీళ్ళు తీసేయండి.